హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈ రోజైతే నేను మీ ముందుకి మరొక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. బుధవారం రోజు నిమ్మకాయతో ఏం చేస్తే సమస్యల నుండి సులభంగా బయటపడవచ్చు అనేటటువంటి విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకన్నా ముందు ఒక దొంగ మనసును మార్చినటువంటి రాజు కథను విందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మీరు తప్పకుండా మా వీడియోని చిన్న లైక్ కొట్టి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీపురంలో గోవిందుడు అనే ఒక యువకుడు ఉండేవాడు. చిన్నప్పటి నుండి దొంగతనాలకు అలవాటు పడ్డాడు. ఎవరికీ పట్టుబడకుండా ఎంతో ఉపాయంగా దొంగతనాలు చేసేవాడు. వాడిని పట్టుకోవడానికి ఎంతోమంది ప్రయత్నించినా లాభం లేకపోయింది. ఈ విషయం ఆ నోట ఈ నోట పాకి రాజుగారి వద్దకు వెళ్ళింది. రాజు రంగనాథుడు దయార్ద్ర హృదయుడు. ఇలాంటి వారిని ఎంతోమందిని మంచిగా మార్చినవాడు. రాజుగారికి వీడి విషయం తెలిసిన మరునాడే వాడిని పట్టుకొని రమ్మని భటులను పంపించారు. భటులను పంపుతున్న విషయాన్ని ముందుగానే ఆ ఊరి ప్రజలకు గోవిందుడికి తెలిసేటట్లు చేశాడు. భటులు ఊర్లోకి వచ్చారన్న వార్త విని గోవిందుడు పారిపోసాగాడు. పథకం ప్రకారం రాజభటులు గోవిందుడిని చంద్రగిరి అడవులలోకి వెళ్ళేటట్లు తరిమికొట్టారు. అడవిని జాగ్రత్తగా దాటితే నందాపురం చేరుకోవచ్చు అనుకుంటూ వడివడిగా వేగం వేగంగా నడవసాగాడు గోవిందుడు. సాయంత్రం అయింది. చీకట్లు ముసురుకున్నాయి. అలసిన గోవిందుడు రాత్రికి విశ్రాంతి తీసుకోవడం కోసం ఎత్తైన చెట్టును ఎక్కబోతూ ఉండగా, ఎవడ్రా నువ్వు, ఎందుకు నా చెట్టును ఎక్కుతూ ఉన్నావు అన్న మాటలు వినిపించాయి. భయంగా కిందకు చూశాడు. చెట్టు కింద ఒక భయంకరకారుడు నిలబడి ఉన్నాడు. రాక్షసుడి లాంటి వాడి ఆకారం చూడగానే భయం వల్ల గోవిందుడికి నోట మాట రాలేదు. భయపడకు, చెట్టు దిగిరా, నేను నిన్నేమీ చెయ్యను అన్నాడు ఆ భయంకరకారుడు. గోవిందుడు చెట్టు దిగి వచ్చాడు. ఎవరు నువ్వు, ఈ అడవిలోనికి ఎందుకు వచ్చావు అని గోవిందునే అడిగాడు ఆ భయంకరకారుడు. అప్పుడు గోవిందుడు వణికిపోతూ, నేను ఒక దొంగను, రాజభటులు నన్ను ఈ అడవిలోనికి తరిమినారు అన్నాడు. భయపడకు, నేను ఒక రాక్షసుణ్ణి, ఎప్పుడూ ఇక్కడే తిరుగుతూ ఉంటాను. ఈ చెట్టు నా నివాసం. నేను నీకు కొంత డబ్బును ఇస్తాను. దొంగతనాలు మానేసి వ్యాపారం చేసుకుని బతుకుతావా అని గోవిందుడిని అడిగాడు ఆ రాక్షసుడు. దానికి గోవిందుడు, సంతోషం, ఇప్పటికే సగం చచ్చి ఉన్నాను, ఇక దొంగతనాలు చెయ్యను, నువ్వు చెప్పినట్లే వ్యాపారం చేసుకుని బ్రతుకుతాను అన్నాడు.
రాక్షసుడు ఆ చెట్టు తొర్రలో నుంచి పెద్ద డబ్బు మూటను తీశాడు. అందులో నుంచి కొంత డబ్బును తీసి గోవిందుడికి చేతిలో ఇస్తూ, చెట్టెక్కి పడుకొని రేపు ఉదయాన్నే ఇక్కడి నుండి వెళ్ళిపో అని చెప్పి మిగిలినటువంటి డబ్బు మూటను తిరిగి తర్రలో ఉంచి చీకట్లోకి దూకి మాయమైపోయాడు. రాక్షసుడు తన చేతికి ఇచ్చినటువంటి డబ్బు అంతా సంతోషాన్ని కలిగించలేదు. కానీ అతను తిరిగి తొర్రలో పెట్టినటువంటి డబ్బు మూటను చూడగానే గోవిందుడికి కళ్ళు మెరిశాయి. మొత్తం డబ్బును ఎలా కాజేయాలా అని ఆలోచనలో రాత్రంతా గడిపాడు. ఉదయాన్నే లేచి ఆ త్వరలో డబ్బు మూట ఉందా లేదా అని చూడాలనుకున్నాడు. కానీ ధైర్యం చాలక అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అట్లా నందాపురం చేరిన గోవిందుడు నేరుగా తనకు తెలిసిన ఒక మాంత్రికుడి దగ్గరికి వెళ్ళాడు. తనకు రాక్షసుడిచ్చిన డబ్బునే ఎరవేసి ఆ రాక్షసుడిని ఆ అడవిలో నుంచి పారద్రోలడానికి ఒప్పందం కుదుర్చుకున్నాడు. ఆ మాంత్రికుడిని తను అంతకు ముందు పట్టుకున్న చెట్టు వద్దకు తీసుకువచ్చాడు. మాంత్రికుడు చాలాసేపు ఏవేవో మంత్రాలు చదివి రాక్షసుణ్ణి ప్రాలదోలాను, రా, వాడు ఇక నిన్ను పీడించడు అని చెప్పి డబ్బులు పుచ్చుకొని వెళ్ళిపోయాడు. మాంత్రికుడు అటు వెళ్ళగానే ఇటు తొర్రలో చెయ్యి పెట్టి డబ్బు మూటను బయటకు తీశాడు గోవిందుడు. సంతోషంతో పరుగు పరుగున ఇంటికి చేరి మూట విప్పాడు. ఆ మూటలో నుండి తేళ్లు, ఎండ్రకాయలు బయటకు పడి ఇల్లంతా పాకడం మొదలుపెట్టాయి. భయంతో అరుపులు అరుస్తూ ఇంటి బయటకు పరిగెత్తిన గోవిందుణ్ణి వాకిట్లోనే నిలబడి ఉన్న భటులు బంధించి రాజుగారి దగ్గరకు తీసుకువెళ్లారు. అప్పటికే పూర్తిగా చచ్చిన గోవిందుడు రాజుగారి కాళ్లపైన పడి రాక్షసుణ్ణి కూడా మోసం చేశానని ఒప్పుకున్నాడు. గోవిందుడు పూర్తిగా మారిపోయానని గ్రహించిన రాజుగారు, వ్యాపారం చేసుకుంటానని డబ్బు తీసుకున్నావు, కానీ డబ్బు మూటను చూడగానే నీ పాత అలవాటును మానుకోలేకపోయావు. నీలో మార్పు తీసుకురావాలనే నా మనిషిని రాక్షసుడిలా నటించేటట్లు చేశాను. ఇకనైనా ఆ పాడు బుద్ధిని మానుకొని వ్యాపారం చేసుకో అంటూ కొంత డబ్బును వాడి చేతిలో ఉంచాడు. సిగ్గుతోటి కృతజ్ఞతతోటి తలదించుకున్నాడు గోవిందుడు. అటు పైన ఉన్న ఊర్లోనే అంగడి పెట్టుకొని తన జీవితాన్ని గడుపుతూ వచ్చాడు. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే, నిమ్మకాయలను ఉపయోగించి అనేక రకాలైనటువంటి సమస్యల నుంచి బయటపడవచ్చు. నిత్య జీవితంలో వ్యాపారస్తులకు ఎవరైనా సరే వ్యాపారంలో నష్టాలు కష్టాలు ఎక్కువగా వస్తున్నాయి అని అనిపించినట్లయితే ఆ వ్యాపార స్థలంలో బుధవారం రోజు ఒక పరిహారం చెయ్యండి. ఒక పసుపు రంగులో ఉండేటటువంటి నిమ్మకాయను తీసుకొని దాని మీద కాటుకతో బొట్టు పెట్టి ఆ నిమ్మకాయను మీ వ్యాపార స్థలం ఎంట్రన్స్ దగ్గర పెట్టండి. ఉదయం ఇలా చెయ్యాలి. చీకటి పడిన తర్వాత అంటే షాప్ని లేదా వ్యాపార స్థలాన్ని క్లోజ్ చేసేసిన తర్వాత ఆ నిమ్మకాయను తీసివేసి ఎవ్వరూ తొక్కనటువంటి ప్రదేశంలో పాడేయండి. ఇలా చేస్తే మీ వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి.
అలానే కాకుండా ఇంకా ఏంటంటే నరఘోష, నరదృష్టి అనేది కూడా వ్యాపారం పైన ఎవరికి చెడు కన్ను పడినా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి. అలానే గాజు గ్లాసులో నీటిని పోసి ఆ నీటిలో నిమ్మకాయను వేసి వ్యాపార స్థలంలో ఉంచండి. ఇలా ఉంచడం వల్ల వ్యాపారపరమైన నష్టాలు, కష్టాల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలానే ఇంట్లో పెద్దలు చెప్పిన మాటను చిన్నపిల్లలు వినాలనంటే బుధవారం రోజున సరిగ్గా సింహద్వారానికి ఎదురుగా కొంచెం పైన ఎత్తులో గాజు గ్లాసులో నీరు పోసి నిమ్మకాయను వేసి పెట్టండి. ఇలా చేస్తే ఇంట్లో పెద్దల మాటలను పిల్లలు గౌరవించడం జరుగుతుంది. పిల్లలు చెప్పిన మాట కూడా వింటారు. అంతేకాకుండా వ్యాపారంలో నష్టాల నుంచి బయటపడడానికి బుధవారం నిమ్మకాయతో ఒక అద్భుతమైన ప్రయోగం చేయవచ్చు. మరి ఏం చేయాలనంటే వ్యాపారస్తులు ఎవరైనా సరే బుధవారం రోజున ఒక నిమ్మకాయని తీసుకోండి. ఆ తీసుకున్నటువంటి నిమ్మకాయను మీరు షాపును ఓపెన్ చేయగానే షాప్లో గోడలు ఉంటాయి కదా, ఆ నాలుగు గోడలకు నిమ్మకాయను తాకించండి. అలా నాలుగు గోడలు నాలుగు మూలల నిమ్మకాయను తాకించి ఆ తరువాత నిమ్మకాయని నాలుగు ముక్కలుగా కొయ్యండి. కోసిన నాలుగు ముక్కలను అంటే కోసిన ఆ నాలుగు ముక్కల్ని కూడా నాలుగు గోడల దగ్గర చక్కగా చివరి కంటే కూడా అమర్చండి. ఇలా ఉంచితే సమస్త దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాపారం పైన చెడు కన్ను, చెడు దృష్టి పడితే అంతా కూడా తొలగిపోతుంది. వ్యాపారం విపరీతంగా అభివృద్ధి అనేది జరుగుతుంది. వ్యాపారం మూసేసే సమయంలో అంటే సాయంత్రం సమయంలో ఈ నిమ్మకాయ ముక్కలను తీసేసి ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలో పాడేసేయండి. మంచి లాభాలనైతే చూడగలుగుతారు. అలానే ఇంట్లో తీవ్రమైనటువంటి ఆర్థిక సమస్యలు ఉన్నవారు బుధవారం రోజు ఒక పచ్చి నిమ్మకాయను తీసుకొని దానికి బొటన వేలుతో పసుపు రాసి అంటే పసుపు బొట్టులాగా పెట్టి ఆ నిమ్మకాయను పూజ గదిలో ఉంచి ధూప దీప నైవేద్యాలు దీపాలు చూపించి ఆ తరువాత అదే నిమ్మకాయను తెచ్చి ఇంట్లో హాల్లో పెడితే అతి త్వరలోనే మీ ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఏమీ లేదు, బొటనవేలు పసుపులో ఉంచి అంటే బొటనవేలుకు పసుపును అద్దించుకొని ఆ బొటనవేలును నిమ్మకాయకు తాకించండి. ఇప్పుడు పసుపు అనేది నిమ్మకాయకి బొట్టులా అమర్చబడుతుంది. ఇప్పుడు ఆ నిమ్మకాయను తీసుకొని మందిరంలో మీకు ఇష్టమైనటువంటి దైవం ముందు ఉంచి ధూప దీప నైవేద్యాలు సమర్పించి ఆ నిమ్మకాయను తీసి హాల్లో మీకు ఎత్తుగా ఉండేటటువంటి ప్రదేశంలో పెట్టండి. ఇలా చేయటం వల్ల చాలా తొందరగా ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. కానీ ఈ పరిహారాన్ని ప్రతి బుధవారం చేయాలి, ఉదయం పూట మాత్రమే చేయాలి. కాబట్టి మీరు రేపు బుధవారం రోజున నిమ్మకాయతో ఈ పరిహారం చేయండి. సమస్యలన్నీ కూడా తొలగించుకొని సంతోషంగా జీవితాన్ని గడపవచ్చు. రేపు బుధవారం రోజు సరిగ్గా సాయంత్ర సమయంలో 6 దాటిన తర్వాత పసుపును దీని మీద చల్లితే అపర కుబేరులు అయిపోతారు. పండితులు అయితే ఈ విషయాన్ని మనకు తెలియచేస్తూ ఉన్నారు.
అంతేకాదు, రోజు రోజుకు మీ సంపద బాగా పెరిగిపోతుంది. మరి బుధవారం రోజు పసుపును దేని మీద చల్లాలి, ఆ వస్తువు ఏమిటి అనేది ఈ విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాము. చాలామంది జీవితంలో ఎప్పుడూ ప్రశాంతత లేక ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉంటారు. అది ఆర్థికపరమైన సమస్య కావచ్చు, లేదా ఆరోగ్యపరమైన సమస్య కావచ్చు, లేదా భార్యాభర్తల మధ్య తగాదాలు కావచ్చు, లేదా పిల్లలు చెప్పిన మాట వినకపోవడం, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోవడం, ఇలా ఎన్నో సమస్యలు ఉంటూనే ఉంటాయి కదండి. ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక సమస్యలతో బాధపడుతూనే ఉంటారు. అలాంటి వారు తప్పకుండా ఈ పరిహారం చేసుకున్నట్లయితే మీకు చక్కగా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. అలాంటి వారు ఏం చేస్తారంటే ఈ చిన్న పరిహారాన్ని తప్పకుండా పాటించండి. మంచి రిజల్ట్ అయితే మీకు తప్పకుండా వస్తుంది. ఏదో ఒక సమస్యతో బాధపడుతూనే ఉంటారు. ఎంత సంపాదించినా చేతిలో ధనం నిలవకపోవడం, ఖర్చులు పెరిగిపోవడం, అనారోగ్య సమస్యలు రావడం, ఇలా రకరకాలైనటువంటి సమస్యలు అనేవి ప్రతి మనిషికి కూడా ఎదురవుతూనే ఉంటాయి. ఇలా సమస్యలు రావడానికి అనేక రకాలైనటువంటి కారణాలు ఉంటాయి. గ్రహదోషాలు, పితృశాపాలు, పూర్వకర్మలు, శాపాలు, పూర్వజన్మలో చేసినటువంటి పాపాలు కొంతమందికి ఎప్పుడూ కూడా వెంటాడుతూ ఉంటాయి. ఇవే దరిద్ర బాధలుగా తయారై చేసే పనుల్లో కూడా ఆటంకాలను వచ్చేటట్లుగా చేస్తూ ఉంటాయి. ఇలాంటి శాపాలు ఉన్నవారు, గ్రహబలం లేనివారు, జాతకంలో దోషాలు కలిగిన వారు బుధవారం రోజు ఒక పరిహారం చేసినట్లయితే ఆ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అందులోని ఐశ్వర్యం కూడా కలుగుతుందని పండితులైతే చెప్తున్నారు. మరి ఆ పరిహారం ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాము. ఈ పరిహారం చేయటానికి 3 వస్తువులు కావాలి. అవి ఏంటంటే, ఒక ఆకుపచ్చ రంగు వస్త్రము, పీచు తీయనటువంటి కొబ్బరికాయ, చిటికెడు పసుపు తీసుకోవాలి. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే బుధవారం రోజున ఈ పరిహారాన్ని చక్కగా మీరు ఆచరించవచ్చు. ముందు పచ్చటి వస్త్రాన్ని తీసుకొని దానిలో కొబ్బరికాయను వెయ్యండి. కొబ్బరికాయతో పాటు 11 లేదా 21 రూపాయి కాయిన్లను వెయ్యండి. ఆ తర్వాత ఈ కొబ్బరికాయను వస్త్రంలో కట్టి ముడి వేసేసేయండి. ఈ మూట మీద చిటికెడు పసుపును చల్లండి. కొబ్బరికాయను రూపాయలను మూట కట్టి ఆ మూట మీద ముడి వేసిన చోట పసుపును చల్లండి. అలా చేశాక ఆ మూటను తీసుకొని వెళ్ళి పూజా మందిరంలో పెట్టి ధూప దీప నైవేద్యాలు చూపించండి. మీకు ఉండే సమస్యలన్నీ తీరిపోవాలని దృఢంగా సంకల్పం చెప్పుకొని మీ కోరిక గట్టిగా ఆ భగవంతుడికి చెప్పుకోండి. అంతే. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ ప్రక్రియ అంతా కూడా సాయంత్రం 6 దాటిన తర్వాతే చేయాలి. పగటిపూట చేయకూడదు. పూజ గదిలో పసుపు చల్లి పెట్టిన ఆ మూటను అలానే మరుసటి రోజు ఉదయం వరకు వదిలేయండి. మరుసటి రోజు ఉదయం ఈ కొబ్బరికాయ మూటను తీసి ఇంట్లో బీరువాలో లేదా ధనం దాచుకునేటటువంటి ప్రదేశంలో పెట్టండి. వ్యాపారం చేసేవారైతే వ్యాపార స్థలంలో గల్లాపెట్టులో ఈ మూటను పెట్టి ఉంచారంటే ఈ మూట ధనాన్ని అయస్కాంతంలా ఆకర్షించే శక్తిని కలిగి ఉంటుంది. ధన సంపద రెట్టింపు అవుతుంది. దోషాలన్నీ కూడా తొలగిపోతాయి.
సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ప్రశాంతమైనటువంటి జీవితాన్ని మీరు గడపగలుగుతారు. వ్యాపారంలో వచ్చేటటువంటి నష్టాలన్నింటినీ కూడా తొలగించుకోగలుగుతారు. ఇంట్లో ఉండే సమస్యలన్నింటినీ కూడా తొలగించుకోగలుగుతారు. ఇదండి ఈరోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మీరు ఇచ్చేటటువంటి అమూల్యమైనటువంటి లైక్ మాకు ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క లైక్ ఇచ్చి మాకు ప్లీజ్ తప్పకుండా సపోర్ట్ చేయండి. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. అందరిపైన ఆ లక్ష్మీమాత యొక్క ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you for watching.